మనకి ఈరోజు డ్రైన్ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. నల్లపాడు రోడ్ నుంచి నల్లకుంట ఆర్చ్ దాకా కూడా ఈరోజు డ్రైన్ వేసుకోవడం జరుగుతుందండి. అయితే ఈ డ్రైన్ ఐదు వందల యాభై మీటర్ల డ్రైన్ని వేసుకుంటున్నాము. మనకు ప్రతి వర్షాకాలం కూడా హైవే అంతా కూడా నీళమయం అయిపోతున్న ఒక ప్రధానమైన రోడ్ ఇది. ఎప్పటి నుంచో కూడా ఈ డ్రైన్ శాంక్షన్ కోసం పలుమార్లు మనకి స్థానిక కార్పొరేటర్లు కానివ్వండి, డివిజన్ ప్రెసిడెంట్లు కానివ్వండి, కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేసిన ఒక ప్రధానమైన డ్రైన్ ఇది. అయితే దానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. గతంలో are and B వాళ్ళు దీన్ని మూడు అడుగుల విడ్త్తో ఏడు అడుగుల డెప్త్తో ఈ యొక్క డ్రైన్ని చేయడం జరిగింది. అయితే పైనుంచి వస్తున్న వాటర్కి ఈ యొక్క మెజర్మెంట్స్ సరిపోని పరిస్థితుల్లో మళ్ళీ దీనికి రీఎస్టిమేషన్ చేసి దాదాపుగా రెండు కోట్ల రూపాయలని వెచ్చించి ఈ యొక్క ఐదు వందల యాభై మీటర్ల డ్రైన్ని ఏడు బై ఏడు మెజర్మెంట్స్తో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానికి దాని నిమిత్తం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సునీల్ గారు కాంట్రాక్టర్గా ఉన్నారు. ఒకటిన్నర నెలలోపు దీన్ని మనకి అందుబాటులోకి తీసుకొస్తామని కూడా చెప్పారు. అయితే ఇందులో ఆల్రెడీ వేసున్న డ్రైన్ని తీసేయాల్సిన అవసరం ఉంది. దానికోసం హైవేస్ అథారిటీస్ వాళ్ళకి మనకి అధికారులు కూడా లెటర్ పెట్టి ఉన్నారు ఆల్రెడీ. ఈ డ్రైన్ స్టార్ట్ చేసే లోపు అది కూడా తీసేసి కంప్లీట్గా వన్ అండ్ హాఫ్ మంత్లో ఈ డ్రైన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తారు అని చెప్పి మనకి అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ రానున్న వర్షాకాలంలో ఈ రోడ్డు అంతా కూడా చాలా క్లియర్గా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు, ఇతర నాయకులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేసినందుకు సంతోషం. అదేవిధంగా చుట్టుకుంట ఏరియాలో కూడా మీరు అన్నట్టుగా ఏటీ అగ్రహారం డౌన్లో ఉండడం వల్ల ఆ రోడ్లో వాటర్ అంతా కూడా స్టాగ్నేట్ అయిపోయి డౌన్ లైనింగ్ ఏరియాస్ అన్నీ కూడా అందులో మునిగిపోవడం జరుగుతుంది. దానికోసం కూడా రీసెంట్గానే మూడు కోట్ల రూపాయలతో ఒక కల్వర్టు, అదేవిధంగా ఆ చుట్టుగుంట సెంటర్ దగ్గర నుంచి కూడా హిందూ కాలేజ్ దాకా డ్రైన్ని ఏర్పాటు చేసుకోవడానికి శంకుస్థాపన ఒక పది రోజుల క్రితమే చేసుకోవడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ రానున్న వర్షాకాలం నిమిత్తం ఇప్పటిదాకా మునిగిపోతున్న ఏరియాస్ అన్నిటి మీద దృష్టిలో పెట్టుకొని వాటికి ఫాస్ట్గా ప్రియారిటీ బేసిస్లో ఈ డ్రైన్స్ని నిర్మాణం చేసుకోవడానికి మేము గౌరవ కమిషనర్ గారిని, మేయర్ గారిని అడిగినప్పుడు వాటిని శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఫాస్ట్గా టెండర్ స్టేజ్ నుంచి కూడా ఈ కాంట్రాక్టర్లు త్వరితగతిన దీన్ని పూర్తి చేసి అందించిన పక్షంలో మనకి రానున్న వర్షాకాలంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి మేము ఆశిస్తున్నాం.